నమస్తే దోస్తులు, సౌదీలో డ్రైవర్లకు జీతాలు ఎంత ఉంటాయి, అలా పని ఎట్లుంటుంది, వీడికి వచ్చినాక ఎట్లా ఉంటుంది అన్నది నేను ఈ వీడియోలో మొత్తం చెప్తా. లాస్ట్ దాకా చూడండి. స్టార్ట్.
నమస్తే దోస్తులు, సౌదీలో కొత్తగా వచ్చిన హౌస్ డ్రైవర్లకు జీతాలు ఎంత ఉంటాయో తెలుసుకుందాము. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక డ్రైవర్ ఉన్నాడు, పాత ఆయన. ఈయన జీతం ఎంత ఉన్నది, ఈయన ఎంత జీతం మీద వచ్చిండు అరుచుకుందాము. అన్న నమస్తే.
నమస్తే.
ఆ, మనది ఎక్కడ, ఆ, ఏ పేరు, ఏ సౌదీకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎంత జీతం మీద వచ్చినా ఒక పరి చెప్పు.
నమస్కారం. నా పేరు భూమన్న, మనది నిజామాబాద్ డిస్టిక్. నేను సౌదీలో ప- పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది వచ్చి. నేను వచ్చిన కొత్తలో మనకు పన్నెండు వందల జీతం ఉండే. ఇక సంవత్సరానికి వంద పెంచుకుంటా పెంచుకుంటా పద్నాలుగు సంవత్సరాలకు రెండు వేల ఆరు వందల జీతం అయింది. ఇప్పుడు ప్రస్తుతం నాకు రెండు వేల ఆరు వందల జీతం ఉంది. కానీ కొత్తగా వచ్చే వాళ్ళకు ఇంతగానం ఉంటది. కొద్దిగా మీరు ఆలోచించుకొని వచ్చేవాళ్ళు రండి.
సార్
కొత్త వాళ్ళకు పదిహేను వందలు ఇస్తుర్రు. అయ్యా.
కొంచెం జీతం మీద ఎక్కువ, కొంచెం జీతము ఎక్కువ జీతం మీద వస్తే మంచిగా ఉంటది అని చెప్తున్నావు.
ఉమ్. ఆ.
పని ఎట్లా ఉంటది మరి ఇక్కడ డ్రైవర్ కు?
ఇక పని అంటే ఇక అది అడగాల్సిన పని లేదన్న, ఇక అందరికీ తెలిసిన విషయమే.
అంటే కొందరికి తెలియదు కదా, కొత్తగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
కా- కార్లు కడగాల, ఇండ్లు కడగాల, ఆ, మన పని మనం చేసుకోవాలా, పిలిచినప్పుడు పోవాలా, టైము టైం అంటూ ఏముండదు.
ఆ, ఇరు ఇరవై నాలుగు గంటలు డ్యూటీ.
ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేయాలా.
ఓకే, చూసి చూసిండ్లా అన్న పద్నాలుగు సంవత్సరాలు స- పద్నాలుగు సంవత్సరాలు చేసింది ఒకటే ఇంట్లో చేస్తున్నాడట.
సరేనా? ఒకటే ఇంట్లో చేస్తున్నాం మళ్ళా.
పద్నాలుగు సంవత్సరాలు చేసింది చెప్తుండు అనుభవము. మీరు కొత్తగా వచ్చే వాళ్ళు చూడులే. ఇంకొక డ్రైవర్ ఉన్నాడు, ఆ డ్రైవర్ ని కూడా అరుచుకుందాం. నమస్తే దోస్తులు, ఇగో ఇంకొక డ్రైవర్ ఉన్నాడు, అన్న కూడా పాతోడే, అరుచుకుందాము. నమస్తే అన్న, మనది ఎక్కడ, ఏం పేరు, ఎప్పుడు ఎన్ని రోజులు అయ్యా సౌదీకి వచ్చి, ఆ, ఎంత జీతం మీద వచ్చినా, ఇప్పుడు ఎంత జీతం ఉంది ఒకరు చెప్పు మన.
నమస్తే అన్న, అందరూ మంచిగా ఉన్నారా? జేఎన్ఆర్ఐ పాలసీ. ఆ, నా పేరు ప్రకాష్, ఊరు మానాల, ఇప్పుడు సిరిసిల్ల డిస్టిక్ వస్తుంది. ఇంతకుముందు నిజామాబాద్ డిస్టిక్ ఉండే. నేను వచ్చింది రెండు వేల పదమూడులో. అప్పుడు పదమూడు వందల జీతం మీద వచ్చిన. ఇప్పుడేమో జీతం అయ్యే సంవత్సరానికి వంద పెరుగుతా ఉన్నది. ఓపిక ఉండాలి పని చేసుడు.
ఇప్పుడు ఇప్పుడు ఎంత జీతం ఉంది?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై రెండు వందలు ఉన్నది. కొన్నిసార్లు పెంచుతారు, కొన్నిసార్లు పెంచరు. ఇక దానికి ఓపిక పట్టుకొని పని చేసుకోవాలా.
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
కొత్తగా వచ్చేటోళ్ళకైతే ఓపిక ఉంటేనే రావాలా.
అంటే జీతము ఎక్కువ మీద రావాలనా, లేకపోతే ఎంత మీ ఎంత మందాద పదిహేను వందల, పద్దెనిమిది వందల, రెండు వేల?
జీతము మినిమం అందాజా పది అందాజా పదహారు పదిహేడు వందలు ఉంటే కొత్త వాళ్ళకు అదే ఎక్కువ ఇస్తున్నారు కదా. ఇప్పుడు అదే లాస్ట్ పదిహేను వందలు లాస్ట్ రిటర్న్ డ్రైవర్లకు, కొత్త వాళ్ళకు పదిహేను వందలు ఇస్తున్నారు.
ఇక్కడ డ్రైవర్ అంటే ఇక్కడ పని ఎట్లా ఉంటది డ్రైవర్ పని?
డ్రైవర్ పని అంటే అది అదృష్టం బట్టి ఉంటుంది అది.
అంటే ఈ బండ్లు బండ్లు కడగాల, ఇల్లు ఊడాల అవన్నీ.
అదృష్టం. బండి కడగాల, ఇల్లు కడగాల, వాళ్ళు ఎత్తి పోసిన కథ ఆడ పెడతారు, ఆ చిత తీసి బారేయాల, అవన్నీ చేసుకునేటోళ్ళు అయితేనే రావాలా.
డ్యూటీ
లేదు నేను చేయను, నేను దారకాని అంటే నడది.
అదే మరి డ్యూటీ ఎన్ని గంటలు ఉంటది అంటే?
డ్యూటీకి ఎన్ని గంటలు అని చెప్పి ఉండదు. Twenty four hours.
twenty four hours అని అట్లా.
ఎప్పుడు ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు పోవాలి.
ఓకే.
బాత్రూంలో ఉన్నా కానీ ఫోన్ బంద్ చేసుకొని వెళ్ళిపోవాలి, అప్పుడు తుడుచుకోవాలి.
గుర్తు.